సహజంగా లిటరల్గా వ్రాత ప్రకారంగా ఇల్లు చక్కబెట్టుకోమంటే ఏమిటి దాని అర్థం ఏంటి? ఇంట్లో వస్తువులన్నీ చెల్లా చెదరగా పడినప్పుడు వాటిని క్రమంగా పేర్చుకోవడం, ఉంచాల్సిన చోట్ల ఉంచడం, ఇల్లు చక్కబెట్టుకోవడం. ఎప్పుడూ దీపం ఉండగానే, చీకట్లో ఏం చేయలేం కదండి, వెలుగుండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి. కానీ ఈ రాజు తన జీవితాన్ని చక్కబెట్టుకున్నట్లుగా ఇక్కడ చదువుతాం. అంటే తాను నివసిస్తున్న ఇంటికంటే కూడా తన వ్యక్తిత్వం చాలా ప్రాముఖ్యమైన సంగతి తాను గుర్తించాడు. హెబ్రీ పత్రిక 3వ అధ్యాయంలో ఓ మాట రాసిందండి. అదేమిటంటే, ఏ ఇల్లైనా సరే ఎవరి ద్వారానో ఒకరి ద్వారా కట్టబడుతుంది, కానీ దాన్ని కట్టినవాడు దేవుడే.